హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to R L R T V. మనం సర్పంచ్ ఎన్నికలో భాగంగా ఈ రోజు ఒక స్పెషల్ ఇంటర్వ్యూ అన్నట్టు ఇక్కడ మనం ఖమ్మం జిల్లా పెడవల్లి మండలం పాత కారాయి గ్రామంలో ఉండడం జరిగింది. ఇక్కడ నిజంగా సర్పంచ్ క్యాండిడేట్ ని ఒక డిఫరెంట్ అన్నట్టు ఇన్ని ఇంటర్వ్యూలలో ఇది ఒక పెద్ద డిఫరెంట్. సో ఏంటా డిఫరెంట్ అని మీరు అనుకుంటున్నారా? సో నేను చెప్పడం కాదు, వాళ్ళ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ బాగున్నారా?
నమస్తే అమ్మా, బాగున్నాను.
సో మీ పేర్లు ఒకసారి మా ప్రేక్షకులకు చెప్పండి.
కాయలపాటి వెంకటేశ్వరరావు, కారాయిగూడెం, పెనుమెల మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే, ఒక మీ పేరు?
నమస్తే అండి, నా పేరు బుక్కా కృష్ణవేణి యాదవ్. వంకాయలపాటి వెంకటేశ్వరరావు గారి కుమార్తెను. వారసత్వంగా ఆయనతో రాజకీయాల్లో ఉండి ఆయన ముందు ఆయన వెనకుండి నేను ఉంటూ ఉన్నాను. నమస్తే అండి అందరికి.
Thank you అక్క. సో మరి నాన్నగారికి ఇప్పుడు అసలు ఎంత వయసు?
Eighty four years.
Eighty four years లో మళ్ళీ సర్పంచ్ చేయాలని ఆలోచన ఎలా వచ్చింది? నెక్స్ట్ ఇంతకు ముందుకు చాలా వరకు చాలా రాజకీయ రంగంలో చాలా అంటే అనుభవజ్ఞులు కాబట్టి, సో మరి మన రాజకీయ రంగ ప్రవేశం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
నేను చెప్తాను.
ఇప్పుడు నేను సర్పంచ్గా పోటీ చేయాలని మాత్రం లేదమ్మా.
డెబ్బై తొమ్మిది
ఎందుకో?
ఎందుకంటే మనం చేసాం
ఓకే,
మూడు సార్లు
దాదాపు నలభై సంవత్సరాలు నేను పార్టీ ప్రెసిడెంట్గా చేశాను
నలభై సంవత్సరాలు
మండల ప్రెసిడెంట్ కాంగ్రెస్
ఏకదాటిగా.
బా ఏ పార్టీ?
కాంగ్రెస్ కాంగ్రెస్
కాంగ్రెస్ పార్టీ. అప్పటి నుంచి స్టిల్ నో కాంగ్రెసే. ఓకే,
కాంగ్రెస్ పార్టీ అందుట్లోనే నేను సర్పంచ్, మూడు పెరుళ్ళు సర్పంచ్,
డెబ్బై తొమ్మిది
బా
ఒక పెరుడు వైస్ ప్రెసిడెంట్, నేను మొదటి పీరియడ్లో నేను నాలుగు పీరియడ్లు కాంగ్రెస్ పార్టీని, అందుట్లోనే మూడు పీరియడ్లు దాంట్లోనే మార్కెటింగ్ మార్కెటింగ్ అదే పీరియడ్లో చేశా, కోఆపరేటివ్ మూడు పీరియడ్లో చేసేసా.
ఓకే,
అంటే మూడు పదవులు,
బా
ఏకకాలంలో
ఇక మూడు పదవులు మనమే.
ఏకకాలంలో ఏ పదవి వదిలిపెట్టలే ఇంకా.
అంటే జనంలో మనకి అది ఉంది.
ఓకే,
కోఆపరేటివ్ అప్పుడు ఒకే పదం అని లేదు. పార్టీ ప్రెసిడెంట్ కూడా, party president, panchayat president, cooperative president, మా మార్కెటింగ్
బాబా ఇన్ని పాత్రలు వహించేసారు మొత్తానికి.
ఇన్ని అంటే ఇన్ని కూడా ఒకే పీరియడ్లో అవి మొత్తం చేసుకుంటూ వచ్చాం సార్. అప్పటికి ఇప్పుడు కూడా అదే మంచి పేరు. ఎప్పుడు నేను ఈ మండలంలో కొండపాటు వేసా
ఓకే,
ఎంపీటీసీగా
ఎంపీటీసీగా, అక్కడ గెలిచా. మండలపాడు వేసా, అక్కడ గెలిచా. ఓటం అన్నది నా జన్మకు లేదు,
ఇంతవరకు అసలు ఏ ఒక్కసారి
ఓటం అన్నది లేదు.
మరి ఇంత అంటే మీకు ఓటమి లేకుండా ఒక ఫైర్ బ్రాండ్ గా ముందుకు దూసుకెళ్ళింది. సో మరి మీకు ముఖ్యమైన స్ఫూర్తి ఎవరు సార్?
జలగ వెంగళరావు
జలగం వెంగళరావు గారు ఫస్ట్ నాన్నకాడ నుంచి, జలగం వెంగళరావు మా నాన్నకాడ నుంచి.
ఓకే. నాన్న కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారా ఏమన్నా పదవుల?
కాంగ్రెస్
నాన్న ఏమన్నా చేశారా?
పదవులు చేయలే నాన్నప్పుడు, ఈ పదవులు లేవు.
ఓకే.
మామూలు పార్టీగా ఇది అంటే ఈ ఊరికి పెత్తందారిగా పెద్ద మనిషిగా చలామణి మా నాన్నగారు. అదే ప్రకారంగా అటు వత్త వత్త వెంగళరావు గారు, మా నాన్నగారు ఇదయ్యాక జలగం ప్రసాద్ గారు, దాదాపు జలగం ప్రసాద్ గారు జలగం వారితోటి మొన్నటి వరకు నెక్స్ట్ పదేళ్ళు అవుతుంది.
నలభై సంవత్సరాల అనుబంధం నాన్నగారికి జలగం కుటుంబంతో.
బా.
అయితే మొన్న కూడా మాకు ఇద్దరికి రాదు. ఆయనేమో టిఆర్ఎస్ పోదామని వచ్చిండు. ఆ పొరపాటు ఏం చేయవద్దు బాబు, మేము పోయినా కూడా నువ్వు పోకూడదు, నన్ను నమ్ముకున్న జనం మండలం మొత్తం నన్ను నమ్ముకున్న జనం దెబ్బతింటారు, కాబట్టి నేను టిఆర్ఎస్కి రాను,
ఓకే.
పోయిన టర్మ్ మనం టీడీపీ కాంగ్రెస్ అలవెన్స్ అప్పుడు కూడా నాన్నగారి సింగిల్ హ్యాండ్ మీద వెంకటేశ్వర గారు గెలిపించారు
నువ్వు పోవద్దు అని చెప్పి,
బా బా.
కాన్స్టిట్యున్సీ వైడ్ గా.
అయితే అప్పుడు
లీడర్లు అందరూ అటున్నారు,
జలగం ప్రసాద్ గారు, తుమ్మల నాగేశ్వరరావు మంత్రి, వీళ్ళంతా ఏకదాటికుండా చంద్రకి డిపాజిట్ రాదన్నారు ఈ మండలంలో. రెండు వందల మెజార్టీతో గెలిపించాం.
ఓకే.
అంటే లేబర్ ఆ రకంగా మనం అంటే ఒక నమ్మకం.
బాబా.
అదే ప్రకారం ఇప్పుడు ఉంది. ఇప్పుడైతే ప్రెసిడెంట్ నేను వేయాలనే పద్ధతి ఏం లేదమ్మా.
మరి ఎవరి ఫోర్స్ వాళ్ళు వేసిరు?
జనం అందరూ కావాలనుకున్నారు.
జనము మొత్తం ఒకడికంటే ఒకడు నాకు నువ్వొద్దు నువ్వొద్దు నువ్వే నిలబడమని వచ్చి జనం జనం పట్టు మీదనే.
అంతే.
ఇప్పుడు నేను వేయను అంటే నువ్వేసి ఇంట్లో కూర్చో మేము గెలిపిస్తాం అనే పాయింట్ మీద వేసా. ఇప్పుడైతే
మొదట్లో నాన్నగారు డెబ్బై తొమ్మిదిలో సర్పంచ్ గా పోటీ చేశారు.
డెబ్బై తొమ్మిదిలో
ఆ డెబ్బై తొమ్మిది నుంచి రిజర్వేషన్ ప్రాతిపదిక లేదు కాబట్టి ఆ ఆ మూడు పీరియడ్లు కూడా నాన్న సర్పంచ్. అప్పుడు మూడు గ్రామ పంచాయతీలు ఉండే, కొత్త కారాయగూడెం, పాత కారాయగూడెం, అగ్రహారం. ఈ మూడు గ్రామ పంచాయతీలకి నాన్నగారు sarpanch and cooperative chairman.
ఒకటి. బా.
Ninety టూలో జలగం ప్రసాద్ గారు మినిస్టర్ గా ఉంటే మార్కెట్ కమిటీ చైర్మన్ తెచ్చారు.
అది
మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా పెద్దది, సత్తుపల్లి, ములకలపల్లి, కల్లూరు, ఏడు
ఏడు మండలాలు.
అబ్బా అబ్బా.
మండలాలు. పెద్దది, అతి పెద్దదాన్ని వన్ పీరియడ్ నాన్నగారు మార్కెట్ కమిటీ చైర్మన్ చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ వెళ్ళిపోయి టీడీపీ వచ్చినా కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు నాన్నగారు నా పదవుల నుంచి తప్పించలా. ఆయన రైతు, జనం నెచ్చిన నేత ఉండాల్సిందని ఉంచారు. అలా నాన్నగారికి పార్టీలకు అతీతంగా అందరి నాయకులు కూడా నాన్నగారు అంటే చాలా ఇష్టం. తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్న మొన్న పోయిన ఎలక్షన్స్ లో కూడా అంత పబ్లిక్ లో కాన్స్టిట్యున్సీ వైడ్ మీటింగ్ లో వంకాయలపాటి గారు మీ వెనకాల మేము ఉండాలి, మీది పార్టీ మాది కాదు, మీకోసం మేము వచ్చామని చెప్పి బహిరంగంగా చెప్పారు.
ఓకే.
అంత నేను చాలా గర్వపడతా. మాకు మా నాన్నగారు అంటే చాలా అంటే చాలా ప్రాణం, చాలా ఇష్టం కూడా. కాంగ్రెస్ పార్టీ అంటే ఎంత ఇష్టం అంతకు మించి
నాన్న నాన్న కదా. సో నాన్న మొత్తం రాజకీయ అనుభవాలు వారసత్వం మొత్తం మీరు పుచ్చేసుకుని అన్నట్టు.
వారసత్వం మింగేసా.
ఇంకా అక్క
అదే తర్వాత మొన్న నాన్నగారు సర్పంచ్ వేలో లేరు, చెప్పా కదా
ఏంటమ్మా
ఎనర్జీ ఉందా మరి? అంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళి చేయాలంటే ఎంతో చాలా సపోర్ట్ ఉండాలి. సో మీరు ఓన్ గా చేసేంత ఎనర్జీ
ఉందలే అది ఉంది.
నిజంగా ఇక్కడ చూస్తే తెలుసుకుంటే ఇప్పుడు స్టిల్ ఈ today six kilometres nearly నడుచుకుంటూ వెళ్ళిరంట.
నడిచారు. నేను కార్లో వెళ్ళా, నాన్న నడుచుకుంటూ వచ్చారు.
సో మరి ఇంత ఎనర్జీకి గల కారణం ఏంటి? మీకు పట్టుదల లేకపోతే ఏంటి?
అది పట్టుదల వస్తే అదొకటే చేయటం అని, ఇక చెయ్యాలా అనేది లేదు.
జనం మీద ప్రేమ.
ప్రెసిడెంట్ దాదాపు ఎంతో మంది ఢీ కొట్టినా మనం అయితే ఓడిపోతలే. తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళంతా ఢీ కొట్టి ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా డబ్బులు వాళ్ళు వెయ్యి పెడితే నేను వంద పెట్టేవాడిని.
అబ్బా అబ్బా.
మండాలపాడు అయితే వాళ్ళు ఎదబెట్టారు డబ్బులు. తుమ్మల నాగేశ్వరరావు నా మీద మంచి మంట, అంటే పది దాంట్లో కూడా వెంకటేశ్వరరావు ఓడిపోతలేకపోతున్నావు అని డబ్బులు పెడితే మండలపాడు అయితే ఏంటి అంటే వాళ్ళు పాపం నా డబ్బులు కూడా వద్దని వాళ్ళు లేబరీ వాళ్ళ డబ్బులు పుల్లు తినేవాళ్ళు.
థౌజండ్ వన్లో
మనకి డిపాజిట్ కూడా రాదురా ఏంటనుకున్నాం. లేటుకు వచ్చేళ్ళకే నువ్వు రెండు వందల ఓట్లు నా పక్కన పెట్టినా నూట ఇరవై ఓట్లు పెచ్చులు గెలిపించారు.
అబ్బా అబ్బా అబ్బా
అవి వచ్చి చూస్తే జోనల్ ఆఫీసర్ వచ్చి ఇవన్నీ ఆయన పడేయనంటే మాట్లాడుకుని ఇది చేశారు. జనంలో అది ఉందిలే.
అబ్బా అబ్బా. సో అక్క మరి
ఈ మండలం నుంచి నాన్నగారు కోండ్రుపాడు ఎంపీటీసీ గెలిచారు, మండాలపాడు ఎంపీటీ, అది కూడా అనధికారంలో, అధికారంలో కాదు అనధికారంలోనే గెలిచారు.
సో అక్క మరి నాన్న నుండి మీరు రాజకీయం మింగేసిన అన్నారు. సో మరి ఆ మింగేసిన క్రమంలో మీరేమేమి వృత్తులు చేపట్టారు మన రాజకీయంలో?
నేను టూ టైమ్స్ జెడ్పీటీసీ పోటీ చేశాను కాంగ్రెస్ పార్టీ నుంచి, రెండు సార్లు ఓడిపోయాను.
ఓకే
ఎంపీటీసీగా టూ టైమ్స్ గెలిచాను.
ఓకే
ప్రజెంట్ జెడ్పీటీసీ రేస్ లో ఉన్నా
ఓకే అక్క, కంగ్రాచులేషన్స్.
మన పెనుబల్లి మండలం నుంచి. మన బీసీ ఉమెన్ వచ్చింది నా కోసమే, అది కొంచెం వెనక్కి వెళ్ళి ఇది ముందుకు వచ్చింది కదా.
అవును.
ఇప్పుడు దాంట్లో జెడ్పీటీసీగా పార్టీలకు అతీతంగా నన్ను ఆయన కూతురుగా కృష్ణక్కగా అందరి ముందు ఉండి నడిపిస్తారనే ఆశ నాకుంది. కంపల్సరీ జెడ్పీటీసీ అయి వైస్ చైర్మన్ కొట్టాలని కోరిక.
వావ్, కంగ్రాచులేషన్స్ అక్క, all the best.
Z P vice chairman. Thank you.
Thank you అక్క. సో మరి సార్ ఇప్పుడు మరి మనము మీరు ఇన్ని అంటే ఒక ట్వంటీ ఇయర్స్ నియర్లీ సర్పంచ్ గా పోటీ చేసి గెలిచారు. సో మన గ్రామం అప్పుడు ఎలా ఉండే, అంతకు ముందు మీరు సర్పంచ్ వృత్తిలో ఉన్నప్పుడు ఏ విధంగా?
నేను సర్పంచ్ గెలవక ముందు ఈ గ్రామానికి ఎటు రోడ్డు లేదు, మొత్తం రోడ్డు చుట్టుపక్కల రోడ్లన్నీ నేనే చేయ
ఓకే, మన గ్రామం కాకుండా వేరే గ్రామాలక?
అన్ని గ్రామాలు
అమ్మా.
అన్ని గ్రామాలకి. కారాయగూడెం నుంచి పెనుమెల్ల మండలం, పెనుమెల్ల దానికి కారాయగూడెం నుంచి కొత్త కారాయగూడెం, కొత్త కారాయగూడెం నుంచి ముత్తగూడెం, కొత్త కారాయగూడెం నుంచి కుప్పిరగుంట.
అమ్మా, ఈ ఊరికి ఎన్ని రోడ్లా?
అది నాన్నగారు ఒక పదకొండు ఎకరాలు ఎస్సీ కాలనీకి నాన్నగారు ఇళ్ల స్థలం ఇచ్చారు.
మరి ఇక్కడ అగ్ర అగ్రహారం నుంచి బయలుగూడెం, మా కారాగూడెం నుంచి అరచలపాడు, ఈ మొత్తం మట్టి రోడ్లు నా పేరులో అయినా ఎవరైనా చెబుతారు.
స్కూల్ బిల్డింగ్, కోఆపరేటివ్ బిల్డింగ్లు. అక్కడ రామపాలెంలో రెండు రేణుకా చౌదరి గారి నిధులతో రెండు లిఫ్ట్ ఇరిగేషన్ చేయించారు నాన్న, బ్రిడ్జీలు కట్టించారు.
అబ్బా అబ్బా.
ఇక్కడ గ్రామంలో గ్రామంలో నాన్నగారు
అంటే సెంటర్ ఊరు అన్నట్ట? సెంటర్
ఏంటమ్మా?
చేసింది ఏంటంటే ఎన్ని ఎకరాలు నాన్నగారు మనం ఎస్సీ కాలనీకి ఇచ్చింది?
ఆరు ఎకరాలు,
ఆరు ఎకరాలు ఎస్సీ కాలనీకి ఇచ్చారు ఓన్ గా.
ఓను. అమ్మా
ఆరు ఎకరాలు
School building, hospital building, society building, anganwadi buildings అన్ని నాన్నగారి, కృష్ణాలయ,
అమ్మా
రై రైతు బిల్
రామాలయ ఇవన్నీ నాన్నగారి స్థలాలతో కట్టినవి.
అబ్బా ఎన్ని.
ఇక్కడ ప్రతిదీ ఏది అడిగినా వంకాయల పాటి పేరు చూపిస్తుంది.
సో ప్రతి ఒక్క సంస్థకి సంబంధించి చాలా వరకు దాన ధర్మాలు చేసే. సో మరి మనకి ఎంత ల్యాండ్ ఉంది ఒకసారి చెప్పొచ్చు కదా?
చాలా అమ్మేశారు, దగ్గర నాలుగు వందల ఎకరం అమ్మారు నాన్న.
అమ్మ నాలుగు వందల ఎకరాలు అమ్మేశారా?
ఎందుకు
చుట్టుపక్కల ఒక పది గ్రామ పంచాయతీలు నానే చూసేటోళ్ళు. అట్లా
ఇక అదంతా జరిగింది, అయిపోయింది.
జరిగింది, అయిపోయింది.
అయిపోయింది అంటే అయిపోయినాయి. ఇప్పుడు మీలా మీరు చెప్తేనే కదా సార్ మా లాంటి వాళ్ళకి అందరికి తెలిసేది. సో మరి మీరు
వచ్చేసారు.
అయినా ఇప్పటికమ్మ ఏ ఊరు పోయినా జనం నేనంటే పడిచేస్తారు, అదొకటి చాలు. ఏది మనం తీసుకో.
ఇప్పుడు చుట్టుపక్కల గ్రామ పంచాయతీలు అందరూ నాన్నగారు మీరు ఒక రెండు రోజులు రావాలి మాకు ప్రచారానికి, రెండు రోజులు రావాలని అందరూ నాన్నని.
ఓకే.
ఇందాక కూడా వాళ్ళు పట్టుకుంటే ఇటు జనం ఆపారు, మీరు ఎక్కడ తిరగాలి పోనివ్వండి అట్లా.
మరి.